అయోధ్యాకాండము ఎనిమిది తొమ్మిదవ సర్గము. భరతుడు గంగానదిని దాటుట అని విచారించుచుండా తెల్లవారుటయును ఆ రాజపుత్రుడు తమ్ముడైన శత్రుఘ్నుని పిలిచి రాముని గూర్చి చింతించుటచే రాత్రి కనులు మూతపడలేదు. తమ్ముడా, ఆ గుహుని పిలుచుకొని రమ్ము, అందరినీ అతడు గంగానదిని దాటించుగాక, నా జాగరణము నాది అని ఇట్లు పలుకుచుండగా అంతటా గుహుడు వచ్చి నమస్కరించి, ఈ నదీ తీరమున సుఖముగా రాత్రి గడిపితివా, నీ సేనకును సుఖముగా గడిచినదా అని స్నేహముతో నడుగగా భరతుడు, అందరమునూ సుఖులమే, నీవు చేసిన సపర్యలు మాకు సంతోషమును కలిగించినవి, మమ్మందరను ఈ గంగానదిని దాటింపుము అని తొందరించి పలుకగా విని గుహుడు తన పురమునకు వేగముగా వెళ్ళి తన మనుష్యులను చూచి, తొందరగా లెండు, ఇంకా నావలను సిద్ధపరచు పనులను చేయుటకు వెళ్ళుడు, శీఘ్రముగా సేనను దాటింపవలయను అని చెప్పగా వారును రాజాజ్ఞను తలదాల్చి ఐదు వందల నావలను సిద్ధము చేసి పెద్ద గంటలు, కిటికీలు, జెండాలు, కంబళములు కలిగిన స్వస్తికమను పేర ప్రసిద్ధములైన గొప్ప నావలను నిల్పగా వానియందు గురువులను బ్రాహ్మణులను ముందుగా భరతుని తల్లులు తక్కిన స్త్రీలను సంతసముతో అందరునూ ఎక్కిరి. అన్ని నావలలోనూ మేలైన ఓడను, తెల్లని కంబళములు పరిచినదియు, కమ్మని ఘంటాధ్వనులు చేయుచున్నదియు, అందమైనదియు నగుదానిని గుహుడు తీసుకుని రాగా వేగముగా రాజపుత్రులు అధిరోహింపగా తరువాత బండ్లను సమస్త సామాగ్రిని పడవల మీద నెక్కింపగా అప్పుడు నేను ముందు నేను ముందనుచు ఏటిలో దిగువారి యొక్కయు తాను నివసించిన ప్రదేశములను కాల్చువారి యొక్కయు ఈ పాత్ర నాది, ఈ చెంబు నాది అనువారి యొక్కయు పెద్ద పెద్ద కేకల ధ్వనులాకాశమునంటుచుండెను. పల్లెవాండ్రు తెరచాపలెత్తగా నావలు కొన్ని స్త్రీలతో, కొన్ని బండ్లతో, కొన్ని గుర్రములతో, కొన్ని ప్రయాణవస్తు సామాగ్రితో బయలుదేరి ఆవల తీరమున దింపెను. నడుచుచున్న పర్వతంలో ఎనునట్లు ఏనుగులు జెండాలతోనూ మావటి వాండ్రతోడనూ కూడా నీదుకొనుచు గంగానది ఆవలి గట్టునకు వెళ్ళినవి. కొంతమంది ఈదుచూ దాటిరి, కొందరు తెప్పల మీద, కొందరు చెట్ల మీద, కొందరు కుండల మీద పండుకొని దాటిరి, కొందరు తాటి బుర్రలు మొదలైన సాధనముల చేతను, కొందరు ఈతకోలలు పట్టుకొనియు వారి వారికి అనుకూలమైన విధానములతో అనేకములైన రేవుల నుండి గంగానదిని దాటిరి. భరతుడు భరద్వాజ మహర్షిని దర్శింపబోవుట. ఆ ప్రకారముగా అందరును ప్రయాగ వద్దనున్న వనమును మిత్రముహూర్తమున చేరిరి. అంతటా అచ్చట తగిన స్థలములందు అందరినీ సుఖముగా నుండి నియమించి భరతుడు తన పురోహితులతో కాల్నడకన తొందరగా ఋషులున్న చోటికి వెళ్ళెను. జ్ఞానము చేతను తపస్సు చేతను చాలా గొప్పవాడును ఇంద్రుని పురోహితుడును ముదుసలియూనగు భరద్వాజుని జూచుటకు వెళ్ళుచు ఆ మునీశ్వరుని యొక్క మిక్కిలి రమ్యములైన వృక్షములు గల తపోవనమును జూచెను. అయోధ్యాకాండము ఎనిమిది తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.